Welcome to Vision five T V. భారీ అంచనాల మధ్య గతేడాది ఏప్రిల్లో రిలీజ్ అయిన ఏజెంట్ సినిమా అఖిల్ అక్కినేని పెద్ద షాక్ ఇచ్చింది. స్టైలిష్ డైరెక్టర్ సురేందర్ రెడ్డి తెరకెక్కించిన ఈ సినిమా అక్కినేని అభిమానులకి ఆకట్టుకోలేకపోయింది. అఖిల్ దాదాపు రెండేళ్ల పాటు పడిన కష్టం అంతా వృధా అయిపోయింది. డైరెక్టర్ సురేందర్ రెడ్డిపై ఫ్యాన్స్ ఫైర్ అయ్యారు కూడా. ఈ దెబ్బతోనే అఖిల్ తన తరువాతి ప్రాజెక్ట్ కోసం చాలా టైం తీసుకుంటున్నాడు. ఏడాది పూర్తవుతున్నా ఇప్పటి వరకు తన నెక్స్ట్ సినిమాపై అనౌన్స్మెంట్ కూడా చేయలేదు. అయితే ఈ రోజు సడన్ గా ఎయిర్పోర్ట్లో అఖిల్ కొత్త లుక్తో కనిపించేసరికి ఫ్యాన్స్ ఫుల్ ఖుషిగా ఉన్నారు. తాజాగా అఖిల్ తన కుటుంబ సభ్యులతో కలిసి విదేశాలకు వెళ్ళి వచ్చిన సంగతి తెలిసిందే. ఏప్రిల్ ఎనిమిదిన తన పుట్టినరోజు వేడుకలను ఫారిన్లో చేసుకుని తాజాగా హైదరాబాద్ చేరుకున్నారు. ఎయిర్పోర్ట్లో పొడవాటి జుట్టు, భారీ గెడ్డంతో అఖిల్ కొత్త లుక్ కనిపించాడు. ఈ లుక్ అందరి దృష్టిని ఆకర్షించింది. ఎందుకంటే ఇప్పటి వరకు అఖిల్ అక్కినేని ఇలాంటి లుక్లో ఎప్పుడూ కనిపించలేదు. త్వరలో ప్రారంభం కానున్న భారీ బడ్జెట్ పీరియడ్తో చిత్రం కోసమే అఖిల్ ఇలా ట్రాన్స్ఫార్మ్ అయినట్లుగా ఫ్యాన్స్ అనుకున్నారు. ఈ చిత్రంలో అనిల్ కుమార్ దర్శకుడిగా అరంగేట్రం చేస్తున్నారు. You creations ఈ ప్రాజెక్టును నిర్మిస్తుంది. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన వెలువడుతుంది. యాక్షన్ ఎంటర్టైనర్గా ఈ సినిమా రాబోతుందంట. ఈ ప్రాజెక్టును గతేడాది ప్రారంభించాలని భావించారు. వివిధ కారణాల వల్ల ఆలస్యమైందని సమాచారం. అయితే అఖిల్, అనిల్ కుమార్ కలిసి ఈ కథ ఫైనల్ డ్రాఫ్ట్ కోసం పనిచేస్తున్నారంట. ప్రస్తుతం ఈ మూవీ డైలాగ్స్ వర్క్ నడుస్తుంది. అఖిల్ ఈ సినిమాతో ఖచ్చితంగా హిట్ కొట్టాలని చాలా కసిగా ఉన్నాడని తెలుస్తుంది. అందుకే స్క్రిప్ట్ వర్క్ అంతా పక్కా అయిన తర్వాతే ఫీల్డ్లోకి దిగాలని టైం ఎక్కువ తీసుకుంటున్నట్లుగా సమాచారం. ప్రస్తుతం ఈ సినిమాకి ప్రధాన నటులను సాంకేతిక నిపుణులను సెలెక్ట్ చేస్తున్నారు. సీనియర్ దర్శకులను నమ్ముకున్న ఇప్పటి వరకు అఖిల్కి ఓ సాలిడ్ హిట్ మాత్రం దక్కలేదు. దీంతో కొత్త దర్శకులను నమ్ముతున్నాడు అఖిల్. ఒక ప్రాజెక్ట్ కోసం ఎంత కష్టపడుతున్నా అఖిల్కి సరైన హిట్ దక్కకపోవడంపై అటు అక్కినేని అభిమానులతో పాటు నాగార్జున కూడా కాస్త ఆందోళనలో ఉన్నారు. మరి ఈ సినిమాతోనైనా అఖిల్ మంచి హిట్ కొట్టాలని కోరుకుందాం.